Nellore జిల్లా కావలిపట్టణం మున్సిపాలిటీ పరిధిలో చెత్త సేకరిస్తున్న క్లాప్ వాహనాల డ్రైవర్లు ఆందోళనకు దిగారు. వీరికి 5 నెలలుగా వేతనాలు అందక కుటుంబ పోషణ భారంగా మారింది. ఇన్నాళ్లు అప్పులు చేసి కుటుంబ పోషణతో నెట్టుకొచ్చారు. అయినా వేతనాలు రాక నానా అవస్థలు పడుతున్నారు. క్లాప్ డ్రైవర్లు రెడ్డి ఎంటర్ప్రైజెస్ సంస్థ కింద పనిచేస్తున్నారు. వేతనాలు వారు చెల్లించాల్సి ఉంది. కానీ ఆ సంస్థ ఎండీని అడిగితే 9 నెలల నుంచి రాష్ట్ర ప్రభుత్వం మాకు నిధులు ఇవ్వలేదని, తాము వేతనాలు చెల్లించలేమని చేతులెత్తేశారు. మా పరిస్థితి ఏంటని అడిగితే చేస్తే చెయ్యండి, పోతే పోండి అని సమాధానం రావడంతో దిక్కుతోచని పరిస్థితిలో డ్రైవర్లు ఉన్నారు. చేసేది లేక వాహనాలను నిలిపి వాటి వద్దనే నిరసన వ్యక్తం చేస్తున్నారు. కావలి పట్టణంలో చెత్త సేకరణ చేస్తూ పట్టణం స్వచ్ఛతపై ఈ వాహనాలు అవగాహన కల్పిస్తూ తిరుగుతుంటాయి. అసలే చెత్త సేకరణకు వాహనాల కొరతతో అవస్థలు పడుతున్నారు. ఈ క్లాప్ వాహనాలు 6 ఆగిపోతే మరింత అవస్థలు మున్సిపాలిటీ ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది.
మేము కావలి నుంచి క్లాబ్ driver సునీల్ కుమార్ మాట్లాడుతున్నాను. 4 నెలల నుంచి జీతాలు లేక మేము అల్లాడిపోతుంటే మేము ఫోన్ చేసి రెడ్డి ఎంటర్ప్రైజ్ ఎండీ గారికి ఫోన్ చేస్తే ఆయన ఏమంటే ఇష్టం ఉంటే చేయండి, లేకపోతే వెళ్ళిపోండి అని మాట్లాడుతున్నాడు అతను. మాట్లాడుతున్నాం. మాకేమో 4 నెలల నుంచి జీతాలు లేవు, అల్లాడిపోతుంది. ఇల్లు గడిచేది కూడా కష్టంగా ఉంది మాకు. పిల్లం పిల్లకాయలు పస్తు పెట్టి అట్టనే తోలుతున్నాం బళ్ళు. మేము తోలుతున్నా కానీ వాళ్ళకి రెస్పాన్స్ లేదు. ఇప్పుడు మేము 2 సంవత్సరాలు అయితే బళ్ళు స్టార్ట్ చేసి ఇప్పుడు ఒక రోజు కూడా మేము ఆపకుండా చేస్తున్నాము. కొరవ జిల్లాలో అంతా స్ట్రైక్ చేస్తున్నా కానీ మేము చేయకుండా ఇలాగే చేస్తున్నాము. అయినా నిజాయితీ కూడా చూసుకోకుండా వాళ్ళు ఇప్పుడు కూడా జీతాలు ఇవ్వట్లేదు. అడిగితే ఏమో మానేసేయండి, వెళ్ళిపోండి, మేము వేరే వాళ్ళని పెట్టుకుంటామని చెప్పి రెడ్డి ఎంటర్ప్రైజెస్ ఎండీ గారు మాట్లాడుతున్నారు. అది పద్ధతిగా లేదు. మాకు జీతాలు మాత్రం 4 నెలలు ఎట్టొకటి చేసి మాకు వేయాలి.
అది కావలి యుఎల్బి క్లాప్ driver మాట్లాడుతున్నాను. నా పేరు అశోక్. మేము ఇప్పుడు ఇంచుమించుగా 1.5 సంవత్సరం నుంచి వర్క్ చేస్తున్నాం. దీంట్లో మాకు ప్రతి నెల డబ్బులు ఇచ్చింది ఇంతవరకు లేదు. 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి డబ్బులు ఇస్తున్నారు. ఈసారి మాత్రం 4 నెలలు అయిపోయి 5వ నెల జరుగుతుంది. మేము మామూలుగా మున్సిపాలిటీని అడిగే హక్కు మాకు లేదు. మేము వర్క్ చేస్తుంది రెడ్డి ఎంటర్ప్రైజెస్ అనే ఒక సంస్థ కింద పనిచేస్తున్నాం. మేము అతనికి ఫోన్ చేసి ఎండీ గారితో అడిగితే ఈరోజు ఉదయం చేస్తే చేయండి, మానుకుంటే మానుకోండి, మాకు గవర్నమెంట్ 9 నెలల నుంచి డబ్బులు రాలేదు, గవర్నమెంట్ మాకు డబ్బులు వేయలేదు, అందుకని మేము కూడా మీకు ఇవ్వలేకపోతున్నాం అని చెప్పారు. సరే సార్, మా ఇంట్లో పూట గడవటం కష్టంగా ఉంది, ఒక నెల అంటే సర్దుకుంటాం, 2 నెలలు అంటే సర్దుకుంటాం, ఇన్ని నెలల నుంచి మీరు డబ్బులు ఇవ్వకపోతే ఎలా మేము బతకాలి సార్ అని అడిగినప్పుడు ఆయన మీరు చేస్తే చేయండి, లేకపోతే మానుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది మాకు. మేమేం అడిగామంటే, సార్ మేము చేస్తే చేయండి, మానుకుంటే మానుకునే పని అయితే ఈ పనికి రాము సార్, మేము దీనికి కూడా వచ్చామని అంటే మేము అన్నీ వదులుకొని వచ్చాం సార్, ఆ కడుపులో కాళ్ళతో కూడా పని చేయాలంటే మేము చేయలేము సార్ అని చెప్పి చెప్పాము. ఆయన చెప్తే ఇంకా ఆయన ఏం సమాధానం చెప్పకుండా మీరు డబ్బులు ఎప్పుడు ఇస్తారని అడిగినప్పుడు ఏం సమాధానం చెప్పకుండా ఫోన్ పెట్టేశాడు ఆయన. ఇప్పుడు మేము చేరేటప్పుడు మనిషికి వచ్చి 20,000 లెక్కన డిపాజిట్ కట్టడం జరిగింది.
అప్పు తెచ్చి కట్టాం, 20,000.
అప్పు తెచ్చి డబ్బులు కట్టాం.
ఇప్పుడు మాకు ఇన్ని నెలల నుంచి జీతం ఇవ్వకపోతే ఎలా బతకాలని మేము అడిగితే దానికి సమాధానమే లేదండి.
ఈరోజు డబ్బులు అడిగితే మానుకోండి అని.
అందుకనే ఈ బళ్ళు ఏమన్నా ఆపి ఇక్కడ మేము కూర్చుంటే ఏదో సమాధానం అన్నా చెప్పి మాకు డబ్బులు ఇస్తారనే ఉద్దేశంతో మేము బళ్ళు ఆపుకుని కూర్చోను.
మొత్తం ఎంతమంది driver?
ఆరుగురు ఉన్నామండి, ఆరు బళ్ళు.
ఆరు ఆరు పేరు లక్ష్మీ నరసింహ, నేను కావలి యూఎల్బి క్లాప్ డ్రైవర్ని. మాకు 4 నెలలుగా జీతాలు ఇవ్వలేదు. ఇది 5వ నెల కూడా స్టార్ట్ అయింది, జీతం ఇవ్వలేదు. మాకు న్యాయం జరగాలని మేము కంపెనీని కోరితే కంపెనీ ఎండీతో మాట్లాడితే మాకు ఎండీ కూడా రెస్పాన్స్ చేయలేదు. మేము ఇస్తాము ఇస్తాము అని చెప్తున్నారే కానీ ఫలానా డేట్ అని చెప్పలేదు.
అడిగితే
గట్టిగా అడిగితే మానుకోండి, మీ ప్లేస్లోకి వేరే వాళ్ళని పెడతాము అని వాళ్ళు చెప్తున్నారు. మాకు న్యాయం జరిగేటట్టు చేయాలి.